Hi friends, good Modicare morning అందరికీ. నేను రమా జవ్వాజీ. నేను ఈరోజు వచ్చేసి రాగి బిందెలు, మనం ఇంట్లో వాడుకునే రాగి బిందెలు కానీ రాగి చెంబులు కానీ ఉంటాయి కదా, అవి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. బియాండ్ బ్లూ అనేది అయితే మనకు పవర్ఫుల్గా పనిచేస్తుంది రాగి బిందెలకి. అది ఏ విధంగా అంటే, ఇప్పుడు నేను కొంచెం లిక్విడ్ బియాండ్ బ్లూలో ఉన్న లిక్విడ్ని నేను కాటన్ పైన తీసుకొని ఇట్లా రాగి చెంబు పైన అయితే నేను మీకు ట్రయల్ చేసి చూపిస్తున్నాను. కాటన్ పైన తీసుకొని జస్ట్ అప్లై చేయడం వల్ల మనకి ఇది 90 సెకండ్స్ ఫార్ములాతో పనిచేస్తుంది. అంటే మనం అప్లై చేసినాక 90 సెకండ్స్కి అయితే దాని కలర్ అనేది చేంజ్ అయిపోతుంది 100%. ఇప్పుడు నేను కాటన్తో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా ఏ విధంగా అయితే లుక్ ఇస్తుందో మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. మెయిన్గా మనం ఇంట్లో రాగి బిందెలు క్లీన్ చేసుకోవడానికి బ్లాక్నెస్ వస్తాయి, క్లీన్ చేసుకోవడం కష్టమవుతుందని చాలామంది ఫీల్ అవుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఇది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. దీని ఎంఆర్పి వచ్చేసి మనకి ఒక 184 రూపీస్ ఉంది అంతే. కానీ చాలా టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది రాగి వాటికే కాకుండా మనం బాత్రూంలో క్లీనింగ్కి కూడా యూజ్ చేయొచ్చు దీన్ని. ఇంకా అంతేకాకుండా మనం చాయ్, పాలు లాంటివి ఏమైనా పెట్టి మర్చిపోయినా కూడా, మొత్తం మాడిపోయినా కూడా దానికి కూడా ఈ లిక్విడ్ని వేసి కాసేపు ఉంచి క్లీన్ చేయడం వల్ల ఆ బ్లాక్ మొత్తం అడగంటింది మొత్తం పొట్టులాగా వచ్చేస్తుంది. సో ఇందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే యూజ్ చేయరు ఫ్రెండ్స్. ఇది మనం టచ్ చేస్తే ఏమన్నా అవుతుందంటే 100% ఏం కూడా కాదు. నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను కదా, 100% మనకి ఏం కూడా కాదు. ఇది న్యాచురల్గా రెడీ అయినవే, మనకి హార్మ్ఫుల్ కెమికల్స్ అనేటివి అస్సలు యూజ్ చేయరు. సో ఎవ్రీ వన్ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ అద్భుతమైన ప్రోడక్ట్ కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. జస్ట్ 184 రూపీస్ మాత్రమే. కాల్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవుతాము. ఎస్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత షైనింగ్ వస్తుందో లోపల కానీ పైన కానీ. ఇప్పుడు నేనైతే డిష్ వాష్ లిక్విడ్తో క్లీన్ చేస్తాను. క్లీన్ చేస్తే ఈ విధంగానైతే మనకు ఫైనల్ లుక్ వచ్చింది. Okay friends, thank you. 100% మీరు యూజ్ చేసుకోండి, ఈజీగా క్లీన్ చేసుకోండి. ఇది ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మోడీ కేర్లోనైతే అవైలబుల్ ఉంటుంది. 100% హోమ్ డెలివరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Thank you. మీ అందరికీ తెలియాలని వీడియో చేశాను.